సముద్రం కింద మన ఇండియాస్ అల్టిమేట్ వెపన్స్ని ప్రొటెక్ట్ చేసే ఒక హిడెన్ సీక్రెట్. సముద్రంలో సబ్మెరైన్స్ ఇలా చిటికెలో మాయమైపోతాయి, ఎవరు పట్టుకోలేరు, ఎవరికి దొరకవు, రాడార్కి కూడా. అవును, అదే మన India's classified military project I N S Varsha, a secret nuclear submarine base in Rambilli. ఇది జస్ట్ నావీ స్టోరీ కాదు, మన తెలుగు ప్రైడ్, మన ఇండియాస్ పవర్. అసలు ఈ సీక్రెట్ బేస్ ఏంటి, ఎందుకు మనకి? ins varsha వల్ల మన నేవీ అన్స్టాపబుల్ అవుతుంది, అందుకు కావాలి మనకి. మన బార్డర్స్ అల్ట్రా సేఫ్ అవుతాయి, అందుకు కావాలి మనకి. ఆంధ్రాలోని ఒక విలేజ్ గ్లోబల్ మ్యాప్ మీద సూపర్ స్టార్ అవుతుంది. ఈ బేస్ మన ఫ్యూచర్ని సెక్యూర్ చేస్తుంది, మన ఎనిమీస్కి కూడా వార్నింగ్ లాంటిది. అసలు ఏంట్రా వీడు ఇంత చెప్తున్నాడు కానీ ఇంతకీ ins varsha గురించి చెప్పట్లేదు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. Let's uncover this classified marvel. I N S Varsha, India's navy's very own submarine base. ఎలా అంటే అవెంజర్స్ మూవీ చూసాం కదా, అందులో అండర్ వాటర్ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది, అలా అన్నమాట. వైజాగ్ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఏ చోటాసా విలేజ్ రాంబిల్లి. అక్కడ India is building this mind blowing base. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, అండర్ గ్రౌండ్ టన్నల్స్లో nuclear submarines like I N S Arihant శత్రువుల కోసం సైలెంట్గా వెయిట్ చేస్తుంటే ఎలా ఉంటుందో. ఇది క్లాసిఫైడ్ మిలిటరీ ప్రాజెక్ట్, శాటిలైట్స్కి కనబడదు, ఎవ్వరికీ తెలియదు, ఈవెన్ అక్కడ లోకల్స్ కూడా ట్రేస్ చేయలేరు. అది సరే, కానీ why Rambilli? అక్కడ అంతలా ఏముంది? Let's find out. రాంబిల్లే ఎందుకంటే అక్కడ సముద్రం డెప్త్ చాలా ఎక్కువ, perfect for submarines to stay hidden for months. Natural rock formation వల్ల వాటర్ లోపల ఒక న్యాచురల్ ప్రొటెక్షన్ ఉంటుంది, like a secret curtain for our submarines. Enemy రాడర్స్కి అసలు కనబడని కూడా కనబడదు. స్పై శాటిలైట్స్ ఎంత వెతికినా నో యూజ్. మన సబ్మెరైన్స్ బేస్లోకి ఎంటర్ అయినా ఎగ్జిట్ అయినా ఎవ్వరికి డౌట్ కూడా రాదు. ఈ డీప్ సీ అడ్వాంటేజ్ వల్ల మన దగ్గర ఉన్న two nuclear submarines I N S Arihant, I N S Arighaat ఇక్కడ నుండే సైలెంట్గా ఆపరేట్ చేయొచ్చు. ఇది జస్ట్ హైడౌట్ ప్లేస్ మాత్రమే కాదు, it's a launch pad for India's naval dominance and there is more with this power move. అసలు మనకెందుకు ఈ సబ్మరైన్ బేస్? మ్యాటర్ ఏంటంటే ఇండియన్ ఓషన్ అంటేనే గ్లోబల్ ట్రేడ్కి life line. Trillions worth oil goods transfer అవుతూ ఉంటాయి డైలీ ఇక్కడ నుంచి. కానీ చైనా యొక్క string of pearls, Gwadar, Djibouti మన ఇండియాని సర్కిల్ చేస్తూ ఉన్నాయి. వాటన్నింటికి మన ఆన్సర్ ఈ ins varsha. ఈ బేస్ వల్ల మన nuclear submarines Bay of Bengal నుంచి మలక్కా స్ట్రైట్ దాకా ప్యాట్రోల్ చేస్తాయి, where China's eighty percent oil passes. ఒక ఇండియన్ సబ్మెరైన్ అక్కడ ఉంటే it's like a lion guarding the gate. Nuclear సబ్మెరైన్స్కి ballistic మిసైల్స్ని thousands of kilometre range వరకు క్యారీ చేసే కెపాసిటీ ఉంది. ఎనిమీస్ మన మీద అటాక్ చేస్తే we hit back with full force. ఇది జస్ట్ డిఫెన్స్ కాదు, మన శత్రు దేశాలకి వార్నింగ్.
Don't mess with India అని. ins varsha వల్ల మొత్తం పది న్యూక్లియర్ సబ్మరైన్స్ అండర్ గ్రౌండ్లో సేఫ్గా ఉంటాయి. రీఫ్యూయల్, రీఆర్మ్, లాంచ్ ఎవ్వరికీ తెలియదు. మన నేవీ కెపాసిటీ డబుల్ కాదు కాదు ట్రిపుల్ అవుతుంది. డిఆర్డిఓ ఈ బేస్ని బిల్డ్ చేయడం అంటే మన ఇన్నోవేషన్ని, మన స్వాగ్ని గ్లోబల్ స్టేజ్ మీద జెండా పాతినట్టే. I N S Varsha is a geo political tsunami. Chinese navy Indian ఓషన్లో rounds వేస్తూ ఉంటుంది, బట్ మన సబ్మెరైన్స్ సైలెంట్గా ఫాలో చేస్తాయి. కుప్పి గంతులు వేస్తున్న చైనాకి ఇక గేమ్ ఓవర్. పాకిస్తానీ సబ్మెరైన్స్ మన న్యూక్లియర్ బ్లాస్ట్తో మ్యాచ్ కూడా కావు. అరేబియన్ సీలో మన డామినేషన్ మెంటల్ మాస్ అంతే. U S, Russia, France world powers అనుకుంటున్నారు, but we are global bosses now. ఇది మనం ఫైట్ స్టార్ట్ చేయడానికి కాదు, పీస్ మెయింటైన్ చేయడానికి. సబ్మెరైన్స్ ఉంటే ఎనిమీస్ ఒక అడుగు వెనక్కి వేయాల్సింది. అంత ఈజీ కాదు ఈ మార్వెల్ని బిల్డ్ చేయడం. Tunnels, tech, secrecy, massive task. Cost చాలా హై ఉంటుంది. మేబీ ట్వంటీ ట్వంటీ సిక్స్ దాకా టైం పట్టొచ్చు. న్యూక్లియర్ సబ్మెరైన్ క్రూని ట్రైన్ చేయడం అంటే రాకెట్ సైంటిస్ట్ని ట్రైన్ చేసినట్టే. బట్ మన ఇండియాకి ఇది ఒక చిన్న పిల్లల గేమ్. ఫ్యూచర్లో more submarines, maybe A I under water drones కూడా రావచ్చు. మన నావీ వరల్డ్ నెంబర్ వన్ అవుతుంది. ins varsha మన హిడెన్ పవర్ మూవ్, మన నావీకి స్ట్రెంగ్త్, మన ఇండియాకి ప్రైడ్. ఐఎన్ఎస్ అరిదమన్ ఇంకా పది న్యూక్లియర్ సబ్మరైన్స్, ఇది మన future. So what's on your take? ఈ బేస్ మన ట్రంప్ కార్డా? Let me know in the comments.